పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కు నమోదు చేసుకుని వినియోగించుకోవాలని తహసీల్దార్ నిర్మల అన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఆదివారం జగదేవ్పూర్ మండల కేంద్రంలో తహసీల్దార్ నిర్మల ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ నుండి బస్టాండ్ వరకు ప్లకార్డులతో నినాదాలు చేస్తూ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో పవిత్రమైనదని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని మంచి పాలనకు తోడ్పడాలని కోరారు. యువత ముఖ్యంగా ఓటర్ జాబితాలో పేరు నమోదు చేసుకుని ఎన్నికల సమయంలో ఓటు వేయాలని పిలుపునిచ్చారు. అంతకుముందుకు పాఠశాల ఆవరణంలో ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ కవితా శ్రీనివాసరెడ్డి, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు బుద్ధ నాగరాజ్, కందుల బాలరాజ్, ఇక్బాల్, ఆర్ఐ పహదు, జీపీఓలు రామచంద్రం, శ్రీనివాస్, శంకరయ్య, బిఎల్ఓ సంతోష, నవనీత, వీఆర్ఏలు హరిగౌడ్, మహేందర్, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
My India, my India. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం, my India, my India. జాతీయ ఓటర్ల దినోత్సవం, జాతీయ ఓటర్ల దినోత్సవం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ
ఈరోజు సిక్స్టీన్త్ నేషనల్ ఓటర్స్ డే దినోత్సవం జరుపుకుంటున్నాము. National Voters Day two thousand twenty six యొక్క లోగో యొక్క theme My India My Vote, tag line "Citizen at the heart of Indian democracy". దీన్ని బట్టి మనకు ప్రజాస్వామ్యంలో ఓటు యొక్క ప్రాముఖ్యత ఎంతో అర్థమవుతుంది. ఈ ఇండియన్ ఎల- ఎలక్షన్ సంఘము స్థాపించిన రోజైన జనవరి ట్వంటీ ఫిఫ్త్న మనం నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటున్నాము. టూ థౌజండ్ లెవెన్ నుంచి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. ఈ నేషనల్ ఓటర్స్ డే దినోత్సవం సందర్భంగా మనము కొత్తగా ఎన్నిక ఓటర్లుగా నమోదు జనవరి ఒకటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరినీ ఓటర్లుగా నమోదు చేసే చేయడము, వారికి ప్రజాస్వామ్యం యొక్క ఉద్దేశము మరియు విలువలని అవగాహన కల్పించడము, ఈ విధంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి ఈ కార్యక్రమం దోహదం చేస్తుంది. అలాగే కొత్తగా ఆ, ప్ర- ఈ సంవత్సరం కొత్తగా నమోదు చేసుకున్న ఓటర్లందరికీ నా శుభాకాంక్షలు. వారు ఓటు హక్కుని మరియు ఈ సందర్భంగా మనము ప్లెడ్జ్, ఓటర్ యొక్క ప్లెడ్జ్ని ఎలాంటి ప్రలోభాలకి లోను కాకుండా మనము ఆ, అభివృద్ధికి దోహదపడే వ్యక్తులని ఎన్నుకుంటాము అని చెప్పి ఓటర్ ప్రతిజ్ఞ చేస్తాం. ప్ర- ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహిస్తాము. మొన్న ఈ నెల ఇరవై మూడున కూడా నిర్వహించడం జరిగింది.
ఆ, అలాగే ఈ రోజు కూడా నిర్వహించు నిర్వహించడం జరుగుతుంది. మరియు కొత్తగా ఎన్నికైన ఓట ఓటర్లందరూ కొత్తగా నమోదు చేసుకున్న ఓటర్లందరూ తమ ఓటు హక్కును వినియోగపరచుకోవాలి. ఎన్నికలలో పాల్గొని, రాబోయే ఎన్నికలలో పాల్గొని వినియోగపరచుకోవాలి. దుర్వినియోగపరచకుండా సమర్థులైన, అభివృద్ధికి దోహదపడే వ్యక్తులకు మాత్రమే ఓటు చేసి దాన్ని సద్వినియోగం.